త్రాహీతి వ్యాహరంతం త్రిదశ రిపుసుతం త్రాతుకామో రహస్యే విశ్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్ అన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి భగవద్బంధువులందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఇవాల్టి రోజున 10వ రోజు 19వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. ప్రహ్లాదుడు శ్రీహరిని స్తుతిస్తున్నాడు. సర్వభూతాలకు ఆత్మవైన నీకు నమస్కారం, కరుణతోడి ఆత్మగల నీకు నమస్కారం, కాలస్వరూపుడవైన నీకు నమస్కారం, సర్వమునందు ఉన్న నీకు నమస్కారం, సర్వము తన యందుగల నీకు నమస్కారం. స్వామి, ఈ జగత్తు నువ్వే, నీకంటే ఇది వేరు కాదు, జగత్తు కంటే నువ్వు వేరు కాదు. తెలిసిన వారికి పరమార్థం నీవే. జగద్వ్యాపి, ఈ జగత్తుకు ఉపాదానం, నిమిత్తం, సహకారి అనే మూడు కారణాలు పరముడివైన నువ్వే. ధాతరూపంలో ఉన్న నీ నుంచి భూతాలన్నీ పుడతాయి. విశ్వరూపివైన విష్ణువుగా అన్నిటినీ పాలిస్తావు. అట్లాగే కాలరూపుడుగా నువ్వే అన్నిటినీ సంహరిస్తావు కూడాను. జగత్తు పుట్టటానికి, ఉనికికి, నాశానికి మూడింటికి అవ్యయుడవైన నువ్వే హేతువి. చేసేవాడివి నువ్వు, చేయించేవాడివి నువ్వే, చేయదగినది నువ్వే, చేతకు కారణము నువ్వే, వ్యాపించేవాడివి నువ్వు, వ్యాపింపబడేది నువ్వే, వ్యాపించటము నువ్వే, సృష్టికర్తవు నువ్వు, సృష్టి నువ్వే, తెలుసుకునేవాడివి నువ్వు, తెలియబడేది నువ్వు, తెలివి నువ్వే, ధ్యానించేవాడివి నువ్వు, ధ్యానింపబడేది నువ్వే, కార్యకారణ రూపమైన సమస్తం నువ్వే కదయ్యా జగన్మయా. సర్వమందు భగవంతుని దర్శించటం, అగ్ని మొదలైన వాటికి కాల్చుట వంటివి సహజ గుణాలు కావు. నీ ఆజ్ఞ వల్లే అగ్ని ప్రాణుల్ని దహిస్తోంది. నన్ను అగ్ని కాల్చలేదు.
గాలి శుష్కింప చెయ్యలేదు, సముద్ర జలాలు తడపలేవు. అందువల్లనే వాటికి ఆ శక్తులు లేవనుకుంటున్నాను. జగత్తునంతను నీ రూపంగా భావించటంతో నాకేమీ దుఃఖం అనిపించలేదు. అంతా సుఖమయమే. ఊరకే మా తండ్రి గారు క్లేశపడుతున్నారు. నేను నీ రూపం కావటం వల్లనే నీ రూపాలైన భూతాలు నన్నేమీ బాధించలేదు. నీ యందు సకల భూతాల్ని సందర్శిస్తున్నాను. నీకు నమస్కారం స్వామి. జైమినుల వారంటున్నారు. మళ్ళీ ఇలా ప్రహ్లాదుడు స్తుతించేటప్పటికీ అమృతం కురిసే చేత్తో అతన్ని ఊరడిస్తూ విష్ణువు ఇలా అంటున్నాడు. శ్రీహరి ఓదార్పు. నాయనా దైత్యనందన ప్రహ్లాద, నీకు శుభం, భయపడకు. తండ్రి వల్ల నానా బాధలు పడుతున్న నిన్ను రక్షించాలనే నేను వచ్చాను. నన్ను చూసాక ఎవరూ దుఃఖం పొందకూడదు. అంతటా ఉన్న నన్ను తెలుసుకున్నవాడు శోకాన్ని మృత్యువును కూడా దాటుతాడు. అబ్బాయి, నా భక్తులకు భక్తులైన వారి యందు నాకు ప్రీతి ఎక్కువయ్యా. నా భక్తులకు విరోధులైన వారిని తక్షణం శిక్షిస్తాను. రేపు మహాభయంకర శరీరంతో నీ తండ్రిని వధిస్తాను. దైత్యవంశంలో పుట్టేవు, భయపడకు నువ్వు. అవతార సూచనం చేస్తున్నాడు స్వామి. అంతటా విష్ణువున్నాడంటావు, చూపించు అని దైత్యరాజు హఠం చేసినప్పుడు స్తంభం నుంచి నేను ఆవిర్భవిస్తాను. మనోహరమైన చర్యలు గల ఈ కొండ మీద ఈ రూపంతోనే లోకహిత కాంక్షతో కల్పాంతం కదలకుండా ఉంటాను. ఇక్కడ గంగా, యమున, కావేరి, నర్మదా, తుంగభద్ర, భీమరథి, పయోష్టి, మలాపహ, శతద్రు, తామ్రపర్ణి, గండకి, గౌతమి మొదలైన పుణ్యనదులు, ఇంకా అనేకములైన నదులు ఎల్లవేళలా నా ఆజ్ఞ చేత సెలయేళ్లుగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ కుండ సింహశైలమన్న పేరుతో ప్రఖ్యాతమవుతుంది. ఆరాధనోపదేశం, హెచ్చరిక. ఈ కొండ మీదున్న నన్ను శ్రద్ధతో సేవించిన జనులు పాపాలన్నీ పటాపంచలై నా మందిరం చేరుకుంటారు.
లోకకంటకుడైన మీ నాయనను నేను సంహరించేక పరాకుపడక బతికున్నంతకాలం భక్తితో నువ్వు నన్ను ఆరాధించు. కలియుగంలో నా అర్చనాదులలో జనం విముఖులైనప్పుడు నేను కనబడకుండా ఉంటాను. నా ఆరాధనలో ఆసక్తి ఏర్పడ్డప్పుడు మళ్ళీ నేను సన్నిహితంగా కనబడతాను. లోకుల శ్రద్ధను బట్టే నేను కనబడటం కనపడకపోవటమును. మానవులకు భుక్తి ముక్తుల్ని ప్రసాదిస్తూ నేనిక్కడే ఉంటాను. నీ సత్వబుద్ధికి సంతోషం కలిగింది. కావలసిన వరం కోరుకో. నా వల్ల వరం పొంది నువ్వు మదించవులే, నాకు తెలుసు. ప్రహ్లాదుడు వరాలు కోరుతున్నాడు. ప్రహ్లాదుడు అడుగుతున్నాడు, నా మీద ప్రీతి కలిగి వరం ఇచ్చేలాగుంటే నీ పాదపద్మాల మీద నాకు అచంచలమైన భక్తి ఉండాలి. నీ నామ సంకీర్తనంలో నా జిహ్వ, నీ పాదాలను నమస్కరించటంలో నా శిరస్సు, నీ దివ్యమంగళ విగ్రహాన్ని స్మరించుకోవటంలో మనస్సు నాకెప్పుడూ ఉండాలి. దైవవశాన ఏ ప్రాణుల చేతనైనా నాకు పీడ ఏర్పడ్డా నీ శరీరాలే అయిన వాటిని హింసించాలనే ఆలోచన నాకు రాకుండా చెయ్యి ప్రభు. జైమినులు వారంటున్నారు, ద్విజులారా, ఇట్లా దైత్యనందుడు నందనుడు దైత్యారిని ప్రార్థించగా రెట్టించిన ప్రీతితో ఆయన అట్లాగే అవుతుందిలే, నిర్భయంగా యథేచ్ఛగా వెళ్ళు, నా నామాలు నిరంతరం కీర్తించు, నిన్ను నేను రక్షించుకుంటాను అని అన్నాడు. జైమినుల వారు అంటున్నారు ఆయన అని విష్ణువు పలికి అంతర్ధానం కాగా ప్రహ్లాదుడు కూడా స్వామిని తలుచుకుంటూ సముద్ర తీరం నుంచి బయలుదేరాడు. ఇంతటితో 19వ అధ్యాయం పూర్తి అయినది. 20వ అధ్యాయంలోకి మనం ప్రవేశించబోతున్నాం. జైమినుల వారు అంటున్నారు, అంతటా సూర్యోదయం కాగా ప్రహ్లాదుడు రెండో సూర్యుడిలా తండ్రి నగరంలోకి వచ్చాడు. శ్రీహరి పాదాలను ఆశ్రయించిన ప్రహ్లాదుడు గర్వంగా, భయం లేకుండా గట్టిగా విష్ణునామాలను ఉచ్చరిస్తూ రాజమార్గంలో తిరగసాగాడు. విష్ణునామాలు ప్రహ్లాదుడు సంకీర్తనం చేస్తున్నాడు. వాసుదేవ, హృషీకేశ, గోవింద, అచ్యుత, కేశవ, జనార్దన, జగన్నాథ, నారాయణ, నీకు నమస్కారం. వైకుంఠ, విశ్వనిలయ వివిక్త ధ్యానగోచర విశ్వేశ విక్రమాక్రాంత విశ్వంభర నీకు నమస్కారం. సత్యవ్రత సదాపూత సత్య సంకల్ప శాశ్వత సహస్రనామ సర్వేశ సత్యకామ నీకు నమస్కారం. దీనబంధు దయాబంధు దయాసింధు నిర్వికల్ప నిరంజన ముకుంద ముర సంహార ముక్తిప్రద నీకు నమస్కారం. హృషికేశ హిరణ్యాక్ష వక్షో విదళన అవ్యయ చక్రపాణి చతుర్బాహు చతుర్వ్యూహ నీకు నమస్కారం. గజేంద్ర రక్షక అనంత కళ్యాణ గుణభాజన కమలాకాంత కంజాక్ష కైటభాంతక నన్ను రక్షించు స్వామి. పద్మనాభ పరంధామ పరమాత్మ పరాత్పర పరమార్థ పవిత్రాఖ్య పరమేశ్వర నన్ను రక్షించు. మాయాతీత మహాయోగి మధుమర్దన మాధవ మహాపురుష మహీధర నీకు నమస్కారం, నన్ను కాపాడు అని ప్రహ్లాదుడు సంకీర్తనం చేశాడు. జైమినులు వారు అంటున్నారు, ఇట్లా పరమార్థవేత్త అయిన ప్రహ్లాదుడు దైత్యులను పారదోలే హరినామాలను కీర్తిస్తూ తిరగసాగాడు. రాక్షసుల కంగారు. ఇట్లా తిరుగుతున్న ప్రహ్లాదుణ్ణి హఠాత్తుగా చూసి వందలు వేలు దైత్యులు భయపడిపోయి దైత్యరాజు దగ్గరకు పరుగున పోయి డగ్గుత్తికతో ఇట్లా విన్నవించుకుంటున్నారు. దైత్యులు అంటున్నారు, దైత్యేంద్ర, నీకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించి దైత్య వినాశానికి హేతువైన మా విన్నపాన్ని అవతరించు. నిన్న నీ ఆజ్ఞతోనే నీ కొడుకు ప్రహ్లాదుణ్ణి గట్టి తాళ్లతో కట్టేసి మహాసముద్రంలో పడేశాం. తరువాత పెద్ద కొండని వాడి మీద పెట్టాం. దాని కింద వాడు చచ్చిపోయేడన్న గట్టి నమ్మకంతో ఇక్కడికి మేం తిరిగొచ్చాం. వాడు ఈవేళ సూర్యుడిలా తేరి చూడరాకుండా మన పురంలో నిర్భయంగా తిరుగుతున్నాడు. దైత్యేంద్ర, మేం చూసింది నీకు విన్నవించాం. ఇప్పుడేం చేయాలన్నది వెంటనే నువ్వే నిర్ణయించాలి. జైమినుల వారు అంటున్నారు, ద్విజులారా, దైత్యులు విన్నవించినది విని మొగం కిందికి దించుకొని దిక్కుతోచని వాడిలా ఆ దైత్యేంద్రుడు ఆలోచించసాగాడు. కాలు చెయ్యి ఆడటం లేదు పాపం వాడికి. ఈ విషయంలో ఏం చెయ్యాలో నాకు తోచడం లేదు. వీడి వల్ల నాకు చావు మూడింది, సందేహం లేదు. సముద్రంలో పడతోసినా చావని కొడుకు నేను కత్తితో కొడితే మట్టుకు చస్తాడా?
బలపరాక్రమాలు ఉన్నంత వరకు పురుషుడన్నవాడు తన చావును తప్పించుకోవడానికి కృషి చెయ్యాలి అని మనసులో అనుకొని దైత్యరాజు దైత్యులతో ఇట్లా అంటున్నాడు. చావు దగ్గర పడే వీడు మళ్ళీ వచ్చాడు. మీరు వందల కొద్దీ ఇప్పుడు వెంటనే వెళ్ళి ఆ నా పుత్రుణ్ణి తీసుకురండి, చూద్దాం వాడి సంగతి. ఇట్లా దైత్యరాజు ఆజ్ఞాపించగానే దైత్యులు హఠాత్తుగా ప్రహ్లాదుణ్ణి అతని దగ్గరకు తీసుకువచ్చారు. ప్రహ్లాదుడు వినయంతో దగ్గరకు వెళ్ళి తండ్రి పాదాలకు నమస్కరించాడు. తండ్రి కూడా కొడుకును లేవనెత్తి కౌగిలించుకొని ఇట్లా అన్నాడు. కింద పడ్డా మీద పడ్డానని హిరణ్యకశిపుడు అంటున్నాడు. నాన్నా, నీ బలం చాలా గొప్పదని తెలుసుకున్నాను. మొసళ్ళు నిండిన సముద్రంలో పడవేసినా నువ్వు చనిపోలేదు. నిప్పు వల్ల కాలలేదు, గాలి వల్ల వాడలేదు, క్రూరసర్పాలు కరిచినా వాడి కత్తులతో నరికినా నువ్వు చావలేదు. ఇంకా ఘోరమైన దుఃఖకరమైన మరణహేతువుల మాట చెప్పేదేమిటి? ఇట్లా నా వల్ల ఆపదలు పొందటానికి కారణం ఏమిటో, నా అభిప్రాయం ఏమిటో నీకు తెలిసే ఉంటుంది. దేవతలు సహా నా కుమారులు కావాలనుకుంటువారు అంటే కడమవారి మాట చెప్పాలా? అదృష్టవశాన నీకది లభించింది. మూర్ఖుడివి, కానుకోలేకపోతున్నావు. దైత్యాంతకుడి పక్షం విడిచిపెట్టి నా పక్షానికి రా. నేను ఓడించిన దేవతల్ని నువ్వు ఓడించి తులలేని భోగాలు అనుభవించు. నన్ను మరి క్షోభ పెట్టకు, నాతో కూడా సుఖంగా ఉండు అన్నాడు. జైమినుల వారంటున్నారు అని దైత్యేంద్రుడు అనగానే ఎదురుగా ఉన్న దైత్యమంత్రులంతా ఆ మాటలే అనువదిస్తూ వివరంగా మళ్ళీ తందానతాన అన్నారు. తండ్రి మాటలు వాటినే సమర్థిస్తూ మంత్రులాడిన మాటలు విని మెల్లగా సమాధానం చెప్పాడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు అంటున్నాడు, దుర్బలుల బలం విష్ణువే. తండ్రి, నా మాటల వల్ల అంత ఖేదపడతారెందుకు? నీ ఎదుట నేను బాలుణ్ణి, నేనేం తప్పు మాట్లాడాను? దుర్బలులకు బలం విష్ణువు, బలవంతులకు బలం విష్ణువే. దేవతలకు కాని దైత్యులకు కాని చతుర్భుజుడైన విష్ణువే బలం. నాయనా, విష్ణువును ఆరాధించని వాళ్ల బలం, ఐశ్వర్యం మొదలైన సంపదలు జన్మాంతరాల్లోనైనా అచంచలంగా ఎట్లా ఉంటాయి?
ఎవని భయం వల్ల గాలి వీస్తోందో, ఎవని భయం వల్ల సూర్యుడు ఉదయిస్తున్నాడో, ఎవనికి భయపడి అగ్ని దహిస్తున్నదో, ఎవని వల్ల ఐదవదైన మృత్యువు పరిగెడుతుందో చూసేవారికి జంగమస్థావర జగత్తంతా దుఃఖదంగా కాక సుఖప్రదంగా ఎవరి రూపంగా కనబడుతోందో, ఎవని స్మరిస్తూ ఉంటే సంసార సాగరం పిల్లవాని అడుగంత అవుతుందో అట్లాంటి శ్రీహరిని సదా స్మరించుకోవటం వల్ల నాకు ఈ సముద్రం గోష్పదమయ్యింది. దైత్యారి పక్షమే వదిలేను. దైత్యారి పక్షం వదిలి మన పక్షం చేరు అని కదా నువ్వన్నావు దైత్యేంద్ర. నేను అదే చేశానయ్యా. దైత్యులే అరులు అంచేత వారి పక్షమే దూరంగా వదిలిపెట్టాను. అందరికీ ఆత్మ విష్ణువు. ఆ పక్షాన్ని నువ్వన్నట్లు ఆత్మపక్షాన్ని ఆశ్రయించాను నేను. భూమిపై ఉన్న చరాచర భూతాలన్నీ విశ్వాత్మకుడైన విష్ణుని శరీరాలే రాజా. తమయందు ఇతరులయందు సుఖదుఖాదులను సమంగా చూసిన వాడికి జగత్తంతా సుఖమయంగానే ఉంటుంది. భేదబుద్ధిని విడిచి నాయందు ఇతర జీవులయందు కూడా నువ్వు సమచిత్తుడవు కా, అయితే సుఖపడతావు అని ప్రహ్లాదుడు హిరణ్యకశిపునికి చెప్పాడు. ఇంతటితో శ్రీ సింహాచల క్షేత్ర మహాత్మ్యం 20వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. రేపటి రోజున 21వ అధ్యాయంలోకి మనం ప్రవేశిద్దాం. స్వస్తి.